Welcome to C2 Telangana channel. Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని చౌరస్తాలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి వేముల రోహిత్ 8వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ నినాదాలు చేశారు. కుల మత రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడదామని విద్యార్థి ఉద్యమ జాతీయ నాయకులు జూపాక శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని చౌరస్తాలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి వేముల రోహిత్ 8వ వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తూ నినాదాలు చేశారు. కులమత రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడదామని విద్యార్థి ఉద్యమ జాతీయ నాయకులు జూపాక శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో గుమ్మడి వెంకన్న, వేముల లక్ష్మణ్, గుండ్ల మల్లికార్జున్, సనవాజ్, సల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
రోహిత్కు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతాం. నేడు భారతదేశంలో అయోధ్య రామాలయం పేరుతోటి మోడీ ప్రభుత్వం మతోన్మాద చర్యలను మరింత వేగవంతం చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నది. ఇంటింటికి అక్షింతల పేరుతోటి మోడీ ఈ యొక్క చర్యలకు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశానికి కావాల్సింది బడులు కానీ గుడులు కాదు అనేటువంటి విషయాన్ని ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. నేడు అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం పేరుతోటి దేశవ్యాప్తంగా మరొక్కసారి మతోన్మాదాన్ని తెరపైకి తెచ్చేందుకు, మతోన్మాదాన్ని ప్రజల మెదళ్లలో మరింత బలంగా నాటేందుకు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. ఈ చర్యలకు వ్యతిరేకంగా, ఈ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి మతోన్మాద, కులోన్మాద చర్యలకు వ్యతిరేకంగా కూడా అన్ని యూనివర్సిటీల విద్యార్థులంతా కూడా వేముల రోహిత్ స్ఫూర్తిని అందుకోవాలి. వేముల రోహిత్ స్ఫూర్తితోటి కులోన్మాదానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలు నిర్మించాలనేసి ఈ సందర్భంగా మేము
సెంట్రల్ యూనివర్సిటీలో పిహెచ్డి చేస్తున్న వేముల రోహిత్ ఆ రోజు యూనివర్సిటీలో ఉన్న సమస్యలపైన, అనేక సమస్యలపైన విద్యార్థి ఉద్యమాలు నిర్వహించాడు. అక్కడ ఉన్న వీసీ అప్పారావు ఒక మనుధర్మ శాస్త్ర విధానాన్ని అమలు చేస్తున్న క్రమాన్ని తన వ్యతిరేకించాడు. వ్యతిరేకించినందుకే వెలివాడకు పంపించాడు, రెస్టికేషన్ చేశాడు, అనేక ఆంక్షలు పెట్టి రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ రాకుండా ఇబ్బంది పెట్టి రూములకు బయటికి పంపితే దాన్ని వ్యతిరేకిస్తూ బయటకు వచ్చి దీక్షలు చేస్తున్న క్రమంలో ఇంకా కూడా కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ కూడా వేముల రోహిత్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆత్మహత్య కారణం కావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా కూడా దేశవ్యాప్తంగా అనేక ఆందోళనలు జరిగాయి. కుల మతాలకు వ్యతిరేకంగా ఒక యూనివర్సిటీలు అధ్యయనం చేస్తున్న విద్యార్థుల పైన ఇలాంటి వివక్ష ఉండకూడదని ఢిల్లీ దాకా పోరాటం విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా, ప్రజా సంఘాలుగా చేశాము. అయినా 8 సంవత్సరాలు గడుపుతున్నా, 8వ వర్ధంతి జరుగుతున్నా యూనివర్సిటీలలో అదే జరుగుతుంది. మరో పక్క నూతన విద్యా విధానం తీసుకొచ్చి విదేశీ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈరోజు ఉన్న విద్యను కూడా అప్పచెప్పి పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తున్నారు. కులాన్ని మతాన్ని ఇంకా పెంచి పోషిస్తున్నారు. 8 సంవత్సరాలుగా వేముల రోహిత్ వర్ధంతి సభ జరుపుకుంటున్నామంటే దానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. ప్రైవేటు యూనివర్సిటీలకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం ఉంది. కులము మతం పేరుతోటి రాజకీయాలు చేస్తున్న మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ వైపు యువత, ప్రజలు అందరూ కూడా ముందుకు పోవాలని, కుల మతాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని, అందరికీ ఉచిత విద్య రావాలని, ప్రైవేటు విదేశీ యూనివర్సిటీలకు వ్యతిరేకంగా పోరాటం చేద్దామని, అదే వేముల రోహిత్కు నివాళులు అర్పించినట్టు కానీ ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అందరికీ. పోరాట విద్యా విధానానికి వ్యతిరేకం. జోహార్ వేముల రోహిత్కి, జోహార్ వేముల రోహిత్కి. పోరాడతాం కుల మతాలకు వ్యతిరేకంగా, పోరాడతాం ప్రైవేట్ యూనివర్సిటీలకు వ్యతిరేకంగా, పోరాడతాం విదేశీ యూనివర్సిటీలకు వ్యతిరేకంగా, పోరాడతాం నూతన విద్యా విధానానికి వ్యతిరేకంగా.